కామారెడ్డి జిల్లా బాన్సువాడ చైతన్య కాలనీలో నివాసం ఉంటున్న మమత అనే నర్సు అనుమానాస్పద మృతి చెందింది. మృతురాలు ప్రేమించిన ప్రశాంత్ హత్య చేశాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మమత పని చేసిన ఆస్పత్రి యాజమాన్యంపై పూర్తిగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే మమత ప్రేమించిన ప్రశాంత్ను వెంటనే అరెస్టు చెయ్యాలని కుటుంబ సభ్యులతో కలిసి గ్రామస్తులతో పోలీసు స్టేషన్ ముందు రోడ్డుపై ధర్నా, రోడ్డుపై రాస్తా రోకో చేపట్టారు. అయితే మమత 2 సంవత్సరాలుగా ప్రైవేట్ ఆస్పత్రిలో నర్సుగా విధులు నిర్వహిస్తున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. పూర్తిస్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.